నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
శాంతి భద్రతలకు భంగం కలిగిస్తున్న మతోన్మాద ట్రాన్స్జెండర్ అఘోరి నాగసాధువు. మునిపల్లి మండలంలోని తక్కడపల్లి గ్రామ శివాలో కరెంట్ షాక్ తగిలి అక్కడికక్కడే మృతి. వాసన్ I care centre వారి ఆధ్వర్యంలో ఫ్రీ గ్లకోమా క్యాంపును ప్రారంభించిన కార్పొరేటర్ నార్ని శ్రీనివాసరావు. మసీద్ బండలో ఘనంగా హోలీ పండుగ సంబరాలు. బీఆర్ఎస్ పార్టీ నాయకుడు రవి యాదవ్. బీసీలకు మద్దతుగా హీరో సుమన్ హామీ. భేరీ రామచందర్ యాదవ్. చిన్న పెద్ద, ఆడ మగ, కులం మతం తేడా లేకుండా ఎంతో ఉత్సాహంగా జరుపుకునే పండుగలలో హోలీ పండుగ ఒకటని చెప్పాలి. అలాంటి పండుగను శుక్రవారం శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని కొండాపూర్, శేరిలింగంపల్లి, నల్లగండ్ల, గచ్చిబౌలి, ఎంఐజీ, బెల్ టౌన్షిప్ తదితర ప్రాంతాల్లో ప్రజలు ఉత్సాహంగా హోలీ సంబరాలు జరుపుకున్నారు. K Krishnamurthy Charitable Trust chairman Kanjala Krishnamurthy Chari తన మిత్రులతో కలిసి హోలీ సంబరాల్లో పాల్గొని ఒకరికొకరు రంగులు చల్లుకొని ఆనందంగా గడిపారు. పటాన్చెరు శేరిలింగంపల్లి ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మిత్రులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. బీసీలకు మద్దతుగా సినీ హీరో సుమన్ని శనివారం మర్యాదపూర్వకంగా కలిశారు బీసీ ఐక్యవేదిక రాష్ట్ర గొర్రెల మేకల పెంపకం వృత్తిదారుల సంఘం రాష్ట్ర సలహాదారు బేరి రామచంద్ర యాదవ్, సందరావేణి మహేందర్నాథ్ యాదవ్, సౌధాని భూమన్న యాదవ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ బీసీలకు మద్దతుగా అండగా ఉంటానని, సినీ హీరో సుమన్ బీసీలందరూ ఐక్యంగా ముందుకు సాగాలని, బీసీల బలోపేతానికి నేను అహర్నిశలు కృషి చేస్తానని అన్నారు. ఈ సందర్భంగా బేరి రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో బీసీలకు ధమాషా పద్ధతిన రిజర్వేషన్ల కల్పనకై మీ మద్దతు కావాలని కోరగా వారు సానుకూలంగా స్పందిస్తూ మేము సైతం బీసీలకు పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం, బీసీల హక్కులకై పోరాటంలో భాగస్వాములమవుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు టీఎస్జీఎం టీవీఎస్ రాష్ట్ర సలహాదారు, జాతీయ బీసీ కౌన్సిల్ మెంబర్ మహేంద్రనాథ్ యాదవ్, సర్పంచ్ల ఫోరం వ్యవస్థాపకులు రాష్ట్ర అధ్యక్షులు సౌదాని భూమన్న యాదవ్లు తదితరులు పాల్గొన్నారు.
అసెంబ్లీ నుంచి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సస్పెండ్ కు నిరసనగా సంగారెడ్డిలోని కొత్త బస్టాండ్ ముందు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో శనివారం నిరసన కార్యక్రమం నిర్వహించారు. సీఎం దిష్టిబొమ్మను దహనం చేశారు. రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు నర్సింహులు, పాండురంగం శ్రీధర్ రెడ్డి, శ్రవణ్ రెడ్డి పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, రాజ్యం. కాంగ్రెస్ డౌన్ డౌన్. రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. కాంగ్రెస్, కాంగ్రెస్, కాంగ్రెస్. రాష్ట్ర ప్రభుత్వం వైఖరి. రాష్ట్ర ప్రభుత్వం వైఖరి. రాష్ట్ర ప్రభుత్వం వైఖరి. జగదీష్ రెడ్డిపై సస్పెన్షన్ వెంటనే. జగదీష్ రెడ్డిపై సస్పెన్షన్ వెంటనే. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
కాకినాడ జిల్లా పత్తిపాడులో జాతీయ రహదారిని ఆనుకుని వివేకానంద కొండపై దాతల సహకారంతో నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర తులాగిరి శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థాన నిర్మాణానికి శ్రీరామ సేవకుడు పుప్పాల శ్రీనివాసరావు ప్రోత్సాహంతో కాకినాడ పట్టణానికి చెందిన విశ్రాంత బిఎస్ఎన్ఎల్ ఉద్యోగి డిఎల్ఎన్ శాస్త్రి, సుబ్బలక్ష్మీదేవి దంపతులు మరియు వారి కుమారుడు శివరాం, సత్యతేజ కలిసి ఆలయ అభివృద్ది కమిటీ సభ్యులకు 50,000 రూపాయలు అందించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు చాట్ల పుష్పారెడ్డి, గోగుల వెంకటేశ్వరరావు, పత్రి రమణ, నాగాంజనేయులు తదితరులు వారిని శాల్వ కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా చాట్ల పుష్పారెడ్డి మాట్లాడుతూ ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి సహాయం అందించిన డిఎల్ఎన్ శాస్త్రి కుటుంబ సభ్యులకు శ్రీరాముని ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. విరాళదాత డిఎల్ఎన్ శాస్త్రి మాట్లాడుతూ ఆంధ్ర భద్రాద్రి క్షేత్ర నిర్మాణానికి ఈ ఉడత సహాయంతో పాటు భవిష్యత్తులో తమ వంతు పూర్తి సహకారం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి శ్రీరామ్ సేవక్ సభ్యులు నేతి శ్రీనివాసరావు, వనపర్తి గణేష్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీరంగనాథుడు అండి, లక్ష్మీదేవి. అదేనండి విరాట్ విగ్రహం. వచ్చేస్తుంది. గుడి వచ్చేస్తాండి. ఉపాలయం దానికి మళ్ళీ కలసం మొత్తం అన్నీ వస్తాయి. ఆ హైట్లో వస్తుంది, ఈ హైట్ వచ్చేస్తుంది. హైట్ పైన ఉన్నది. మన విగ్రహాలు కూడా తిరుపతిలో తయారవుతున్నాయి, స్వామివారి విగ్రహాలు. గుడి అదేమో గోదావరి గుడి వరుస మూడు ఇలా దీని వెనకాల
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఈ ప్రత్తిపాడు మండలం ప్రత్తిపాడులో ఈ రామాలయ నిర్మాణాన్ని సందర్శించి నా వంతు చిరుకానుకగా ఒక 50,000 రూపాయల విరాళాన్ని ఈ రామాలయ నిర్మాణం కోసం సమర్పించాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కాకినాడ జిల్లా పత్తిపాడు మండలంలో నూతనంగా నిర్మితమవుతున్న ఆంధ్ర భద్రాద్రి క్షేత్రమునకు మన కాకినాడ వాస్తవ్యులైన డి గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ కుమారులు, వాళ్ళ కోడళ్ళు, మనవరాళ్ళతో కలిసి మన క్షేత్రాన్ని సందర్శించారు. ఈ క్షేత్రం యొక్క వైభవాన్ని, చేస్తున్న పనులను చూసి మన ఆంధ్ర భద్రాద్రికి 50,000 రూపాయలు విరాళముగా సమర్పించి ఈ రామక్షేత్రానికి ఎదురు హనుమంతుడు ఒక గుడి కట్టమని మనల్ని విన్నవించుకున్నారు. మన కమిటీ తరపున వాళ్ళకి అలాగే గుడి కట్టిస్తానని, హనుమంతుడు ఒక ఉపమండపం కడదామని మా కమిటీ వాళ్ళతో ఒప్పందం అంగీకరించాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
హోలీ పండుగ ఉత్సవం సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు గ్రేటర్ హైదరాబాద్ బీఆర్ఎస్ మాజీ ఉపాధ్యక్షులు మారబోయిన రవి యాదవ్ ని కలిసి హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మసీద్ బండ బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో హోలీ పండుగ ఉత్సవాల్ని ఘనంగా జరుపుకుని శేరిలింగంపల్లి ప్రజలకు హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు కెఎన్ రాములు, డాక్టర్ రవికుమార్, పద్మాకర్ గౌడ్, స్వామినాథ్, గడ్డం శ్రీనివాస్, గంగాధర్ గౌడ్, సురేష్, మున్నా, సత్యనారాయణ, సాయినందన్, బుయ్యా, మల్లేష్, శ్రీకాంత్ యాదవ్, బండరాజ్, ఎం సాయి యాదవ్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రాన్ని 10 ఏళ్లు పాలించిన బీఆర్ఎస్ అప్పుల కుప్పగా మార్చిందని, ఆర్థిక కష్టాలకు గత ప్రభుత్వం చేసిన అప్పులే కారణమని, వాళ్లు చేసిన అప్పులకు తాము వడ్డీలు కడుతున్నామని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. శాసన మండలిలో శనివారం పలువురు సభ్యులు స్పెషల్ మెన్షన్ కింద అడిగిన వాటికి మంత్రి బదులిచ్చారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను పాలించిన ముఖ్యమంత్రుల కాలంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడే సమయానికి ఉన్న అప్పు కేవలం 65,000 కోట్లు అప్పుంటే బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో 7 లక్షల కోట్లకు పైగా అప్పుల భారాన్ని మోపారని అన్నారు. రాష్ట్రంలో నెలకొన్న అన్ని సమస్యలకు మూల కారణం అప్పులేనని పేర్కొన్నారు. అయినా సమస్యలు వీలైనంత త్వరగా పరిష్కరించాలనే తపనతో కృత నిశ్చయంతో ప్రభుత్వం ఉందని, వాటిని అధిగమించేందుకు కృషి చేస్తుందని తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై సవాళ్లను సభలో చర్చించుకోవాల్సిన అవసరం ఉందని, అప్పుడు అసలు విషయాలు ప్రజలకు తెలుస్తాయని చెప్పారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై వాస్తవాలను సభలో చర్చించుకోవాల్సిన అవసరం ఉందని, అప్పుడు అసలు విషయాలు ప్రజలకు తెలుస్తాయని చెప్పారు. అప్పులపై తాను వాస్తవాలే చెప్పానని, తన మాటకు కట్టుబడి ఉన్నానని, తప్పైతే తన పదవులకు రాజీనామా చేస్తానని అన్నారు.
ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధితో నిజాయితీగా అందరి సమస్యలు వీలైనంత తక్షణమే పరిష్కారం చేయాలంటే తపనతో ఉంది. కాకపోతే మనం వాస్తవాలు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున ప్రతి నెలకు కూడా సుమారుగా అప్రాక్సిమేట్లీ సబ్జెక్ట్ టు కరెక్షన్ 6,500 కోట్ల రూపాయలు వడ్డీ అసలు కలిపి ఈఎంఐస్, అంటే సంవత్సరానికి రమారమి 70-75 వేల కోట్ల రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. ఈ అన్ని సమస్యలకు మూల కారణం అదే. దాని నుంచి ఏ విధంగా బయటపడాల దానికి ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో గౌరవ సభ్యురాలు కవిత గారు ప్రస్తావిస్తారు కాబట్టి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే స్కూళ్ళ గురించి ప్రస్తావించారు బాధనే, ఏ విద్యార్థి కానీ కనీస వసతులు లేకుండా ఉంది. అట్లాగే భోజన అంటే చాలా అంశాలకు సంబంధించి బాధాకరణ పరిస్థితి. ఈ సందర్భంలో వాస్తవాలు మనం చర్చించుకోకపోతే సమస్యకు మనకు పరిష్కారం దొరకదు. వాస్తవాలు తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి అధ్యక్ష, ఈ రాష్ట్రాన్ని నాకు తెలిసి 64 సంవత్సరాల కాలంలో సుమారుగా 19 మంది ముఖ్యమంత్రి పరిపాలన చేశారు. ఈ పరిపాలనలో ఇప్పుడు ఏ శాఖలు ఉన్నాయో అవే శాఖలు 65 సంవత్సరాలు ఉన్నాయి. ఇవే బడ్జెట్లు ఉన్నాయి, ఇవే శాసనసభ ఉంది, మండలి సభ ఉంది. అట్లాగే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమం కొనసాగినాయి. అయినా కూడా 64 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం పైన ఉన్నటువంటి అప్పు కేవలం 65,000 కోట్ల రూపాయలు. నెలకు కేవలం 600 కోట్ల రూపాయలు వడ్డీ చెల్లిస్తూ ఉంటుంది. గడిచిన 10 సంవత్సరాల కాలంలో ఒక ముఖ్యమంత్రి గారి పరిపాలనలో ఈ 65,000 కోట్ల అప్పు పోయి సుమారుగా 7,11,000 కోట్ల రూపాయలు అప్పు ఈ రాష్ట్రంపై, ఈ రాష్ట్రం నెత్తిన మోపడం జరిగింది. ఇది కాకుండా విద్యుత్ సంస్థలు కూడా కలిపి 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 అధ్యక్ష, ఒకటే నిమిషం, ఒకటే నిమిషం. నేను మాట్లాడినటువంటి అక్షరం కానీ అంకె కానీ తప్పుంటే ఈ క్షణమే నేను పదవులకు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా. నిండు వాస్తవం. సమస్యకు మూలమదే, సమస్యకు మూలమదే. మీరు అందరి సభ్యులు ప్రస్తావించిన అన్ని సమస్యలకు మూల కారణం ఇదే.
దయచేసి దయచేసి
ఇది కాదని చెప్పగలుగుతారా? I stand by my word, I stand by my statement.
దయచేసి మంత్రి గారు,
అయినా కూడా అందరి సభ్యులు ప్రస్తావించిన అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది. సంబంధిత శాఖలకు నేను పంపించి ఏర్పాటు చేస్తాను అధ్యక్ష.
దయచేసి.
Thank you అధ్యక్ష.
హైదర్నగర్ డివిజన్ పరిధిలోని పిఎన్ఆర్ ఎంపైర్ కాంప్లెక్స్ లోని వాసన్ ఐకేర్ సెంటర్ వారి ఆధ్వర్యంలో జరిగిన ఫ్రీ గ్లోయికమ్ స్కానింగ్ ప్రోగ్రాం క్యాంప్ను ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించి ర్యాలీ తీశారు హైదర్నగర్ డివిజన్ కార్పొరేటర్ నార్నే శ్రీనివాసరావు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ గ్లకోమా అనేది చాలా ప్రమాదకరమని, 40 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ పరీక్షలు చేయించుకోవాలని, అలాంటి వారి కోసమే ఈ రోజు నుండి వాసన్ ఐకేర్ సంస్థ వారు గ్లకోమా పరీక్షలు అన్ని శాఖల్లో ఈ నెలాఖరు వరకు ఉచితంగా చేయించడానికి అందుబాటులో ఉన్నాయని, ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని తెలియజేశారు. అలానే వాసన్ ఐకేర్ హాస్పిటల్ డాక్టర్లను, ఉద్యోగస్తులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ డాక్టర్ రవికుమార్, గ్లకోమా డాక్టర్ మయూరి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఉండవెల్లి మండలం భైరాపురం చౌరస్తాలో ట్రాన్స్జెండర్ అఘోరి నాగసాధును అడ్డుకున్న పోలీస్ యంత్రాంగం. పూర్తి వివరాలకు వెళ్తే, శనివారం రోజున అఘోరి నాగసాధు అని ప్రచారంలో ఉన్న ట్రాన్స్జెండర్ అలంపూర్ జోగులాంబ దేవాలయంను సందర్శన కోసం అలంపూర్కు వెళ్తుండగా మార్గం మధ్యలో భైరాపురం చౌరస్తా దగ్గర పోలీసులు అడ్డుకోవటం జరిగింది. ఈ అఘోరి నాగసాధు శాంతి భద్రతలకు భంగం కలిగించే విధంగా తాను ప్రయత్నం చేయడానికి సిద్ధంగా ఉన్న సమాచారం తెలుసుకుని అలంపూర్లో జోగులాంబ దేవాలయం సమీపంలో ఉన్న ముస్లిం దర్గాను ధ్వంసం చేసే ప్రయత్నంలో ఉండి ప్రజల్లో శాంతి భద్రతలను భంగం కలిగించే మత విద్వేషాలతో కూడిన మత ఘర్షణలు రెచ్చగొట్టే విధంగా వ్యవహరించే ఈ అఘోరి నాగసాధువు తాను ఈ జనావాసాల మధ్య సంచార సహజీవనం ఏమిటి అని ప్రజలు మాట్లాడటం జరిగింది. ఎక్కడో హిమాలయ పర్వతాల్లో ఉండి తపస్సు చేసుకునే అఘోరి నాగసాధువులు ఉన్నారు. కానీ ఈ అఘోరి నాగసాధు ప్రజల మధ్య మత విద్వేషాలు, కుల మత ఘర్షణలు రెచ్చగొట్టడానికి ఈ నాగసాధు డ్రామా ఆడుతున్నట్లు ట్రాన్స్జెండర్ లాంటి వాళ్ళను జైల్లో పెట్టడం మంచిది అని ప్రజల వాదన వినిపించడం జరిగింది. Alampur SI Venkataswamy, Alampur CI Ravibabu, Gadwal DSP, Undavalli SI, మిగతా పోలీస్ సిబ్బంది కలిసి అఘోరి నాగసాధువును అరెస్టు చేసి హైదరాబాద్ కు తరలించడం జరిగింది.
మీరే తీసి పెట్టుకోండి, మీరు తీసి పెట్టుకోండి.
కాదు, షూ వేసుకొని ముడతావా దేవుళ్ళని?
మీరు పెట్టేసండి, మీరు పెట్టేసండి.
చెక్ చేసుకో, చెకింగ్ తింటారు కదా.
మీరు పెట్టుకోండి, పెట్టుకోండి, లోపల పెట్టుకోండి.
తీయండి, మీరే తీయండి. తీయండి, చెప్పులు తీసి. ఎవరు నువ్వు?
మాట్లాడుతున్నావు?
ఏంటిది మాట్లాడుతున్నావు?
ఏమనుకుంటున్నావు?
చెప్తున్నా, మీరు కూర్చోండి మేడం.
ఏంది నువ్వు?
కూర్చోండి. అయ్యో, నేను అభిమానంతో చెప్తున్నా, మీరు కూర్చోండి. ప్రేమతో చెప్తున్నా, మనం అభిమానంతో మీరు అంటే సరే సరే, కూర్చోండి. నేను మొక్కుతున్నాను, ఇటు కూర్చోండి.
ఏమైంది? తనిఖీ చేశారా? దర్శనం ఇయ్యరా?
ఏం లేదు బాబు, అక్కడికే వెళ్దాం.
దర్శనం ఎందుకు ఇయ్యరు?
మునిపల్లి మండలంలోని శనివారం రోజున విద్యుత్ యంత్రాలతో చేపలు పట్టడానికి వెళ్లగా షాక్ తగిలి మృతి చెందాడు. సంగారెడ్డి బ్యాంక్ వాటర్లో పడి వ్యక్తి మృతి చెందిన సంఘటన శనివారం మునిపల్లి మండలంలోని హైదలపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. ఇక గ్రామ శివార్లోని సింగూర్ బ్యాక్ వాటర్లో విద్యుత్ యంత్రాలతో చేపలు పట్టడానికి వెళ్లగా షాక్ తగిలి గ్రామానికి చెందిన దూదేకుల అమీర్ వ్యక్తి మృతి చెందాడు. ఈ విషయం తెలుసుకున్న స్థానిక ఎస్ఐ రాజేష్ నాయక్ ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఇక ఉదయం 9 గంటలకు ఫిర్యాదు చేశారు దూదేకుల బషరుద్దీన్ తమ్ముడు అమరుద్దీన్, తండ్రి మహబూబ్ అలీ, వయసు 30 సంవత్సరాలు, తక్కళ్లపల్లి. ఇక గ్రామస్తులు సద్దాం అహ్మద్లు కలిసి తక్కళ్లపల్లి గ్రామ శివార్లో గల వాగులో దిగి చేపలు పడుతుండగా చేపలు పట్టడానికై సంఘటన జరిగినట్టు ఫిర్యాదులో తమ్ముడగు అమీరుద్దీన్ కు ప్రమాదశాత్తు కరెంట్ షాక్ తగిలి అక్కడికక్కడే మరణించాడని తెలిపారు. ఇక ఈ ఫిర్యాదు రాగా Munipalli PS SI M Rajesh Naik ఈ యొక్క కేసును నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో రూబీ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఇఫ్తార్ విందులో రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుకి ముస్లిం సోదరులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ పవిత్రమైన రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు నిష్ఠతో కఠిన ఉపవాసాన్ని ఆచరిస్తారని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
శాంతి భద్రతలకు భంగం కలిగిస్తున్న మతోన్మాద ట్రాన్స్జెండర్ అఘోరి నాగసాధువు. మునిపల్లి మండలంలోని తక్కళ్లపల్లి గ్రామ శివాలో కరెంట్ షాక్ తగిలి అక్కడికక్కడే మృతి. వాసన్ I care centre వారి ఆధ్వర్యంలో ఫ్రీ గ్లకోమా క్యాంపును ప్రారంభించిన కార్పొరేటర్ నార్ని శ్రీనివాసరావు. మసీద్ బండలో ఘనంగా హోలీ పండుగ సంబరాలు బీఆర్ఎస్ పార్టీ నాయకుడు రవి యాదవ్. బీసీలకు మద్దతుగా హీరో సుమన్ హామీ భేరీ రామచందర్ యాదవ్.